వైఎస్ఆర్టీపీ అధినేత్రి వైఎస్ షర్మిల జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు చొక్కాల రాములు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వైఎస్ షర్మిల ఇలాంటి మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని కోరారు. అనంతరం నూతనంగా అసెంబ్లీ ఎన్నికల్లో తమ నియోజకవర్గంలో గెలిచిన ఆది శ్రీనివాస్కు చొక్కాల రాము వైఎస్ఆర్టీపీ తరపున శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ నియోజకవర్గ మరి ప్రజల ఆశాజ్యోతి, బీసీ ముద్దుబిడ్డ, ప్రజల పక్షాన గెలిచిన మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆది సీనన్న గారికి వారికి మా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధినేత్రి అయినటువంటి వైఎస్ షర్మిల బర్త్డే సెలబ్రేషన్స్ మరి ఈరోజు నందికమాన్ దగ్గర జరుగుతున్నది. ఎందుకంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయినా ఆనాడు 3800 పాదయాత్రతోని ప్రతి గల్లి గల్లి ప్రతి వాడవాడ తిరిగి మరి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈనాడు ప్రభుత్వ కుటుంబ పాలన పోవాలని చెప్పి మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది.